హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా, స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక పైన పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ అలానే బ్లౌజ్ని అయితే స్టిచ్ వేశాను. ఇక్కడ నెక్ దగ్గర ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని, ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని విత్ షేప్ బెల్ట్ని డిజైన్ చేశాను. హ్యాండ్స్కి ఇలా చిన్న బార్డర్ ఉంది, ఆ బార్డర్ కరెక్ట్గా వచ్చేలా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని అయితే స్టిచ్ వేశాను. ఈ బ్లౌజ్ ఇంత నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ చేయడం కోసం పన్నెండవ నంబర్ థ్రెడ్ని ఇలా మనకి ఏ కలర్ అయితే కరెక్ట్గా గోల్డ్ కలర్ మ్యాచ్ అవుతుందో ఈ బ్లౌజ్కి ఆ కలర్ తీసుకొని ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని అయితే స్టిచ్ వేశాను. ఇక్కడ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి మిషన్తోనే యాడ్ చేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకున్నాను. క్రింది వైపున నడుం బెల్ట్ కోసం రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకుని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ బ్యాక్ పార్ట్ క్రింది వైపున ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. నేనైతే నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత మాత్రమే డాట్స్ని స్టిచ్ వేస్తాను. నేను ఇలాగే నేర్చుకున్నాను, అలా అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. లేదు మీరు డాట్స్ని స్టిచ్ చేసుకునైనా నడుం బెల్ట్ని యాడ్ చేసుకోండి, మీ ఇష్టం. నాకు ఇలా అలవాటు అయిపోయింది, అందువల్ల ఇదే ప్రొసీజర్ ఫాలో అవుతున్నాను. అనుకుంటాను డాట్స్ని స్టిచ్ చేసి నడుం బెల్ట్ని ఒక్కసారైనా స్టిచ్ చేద్దాము అనుకుంటాను, కానీ నాకు ఇలా అలవాటు అయిపోయింది. తెలియకుండానే నడుం బెల్ట్ని స్టిచ్ వేసే డాట్స్ని స్టిచ్ చేస్తాను. అంటే మనం ఏ విధంగా నేర్చుకుంటామో అలా మైండ్కి సెట్ అయిపోతుందేమో అనిపిస్తుంది. మీకు నచ్చినట్టుగా ఫాలో అవ్వండి. ఇలాగే స్టిచ్ చేయాలి అనేమి నేను చెప్పట్లేదు, మీ ఇష్టం, మీకు నచ్చినట్టుగా స్టిచ్ వేసుకోండి. ఫినిషింగ్ బాగుండాలి, ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి. నెక్స్ట్ ఈ నడుం బెల్ట్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున చివరికి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. కరెక్ట్గా ఖర్చు దగ్గరికి ఇలా ఇంకొక ఫోల్డింగ్ వేసుకొని ఇక్కడ మనం డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ డాట్ హైట్ వచ్చేసి నాలుగు ఇంచెస్ తీసుకుంటున్నాను. రెండు డాట్స్ కరెక్ట్ హైట్ ఉండేలా మార్కింగ్ చేసుకొని క్లాత్ని కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ పావించి కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో డాట్ని ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ డాట్ని కూడా హాఫ్ ఇంచ్ కాకుండా పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో ఇలా క్రాస్గా పైన క్రింద రెండు వైపులా రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్ లూజ్ని రెండు వైపులా మార్క్ చేసుకోవాలి. మనకు ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్తో కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ని మార్క్ చేయడం కోసం ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్లో నేను కటింగ్ చేసేటప్పుడే డాట్స్ని మార్క్ చేశాను కదా, సేమ్ ఒకే విధంగా రెండు ఫ్రంట్ పార్ట్స్కి డాట్స్ని మార్క్ చేసుకోండి. అప్పుడే రెండు ఫ్రంట్ పార్ట్స్ అనేది నీట్గా వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా రెడీ అవుతుంది. అలా కాకుండా ఒక ఫ్రంట్ పార్ట్కి మార్క్ చేసుకొని సేమ్ ఇలానే స్టిచ్ వేసుకుందాంలే అనుకుంటే ఒక ఫ్రంట్ పార్ట్ ఏమో బాగా వస్తుంది, రెండో ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయిపోతుంది. కాబట్టి రెండు ఫ్రంట్ పార్ట్స్కి ఒకే విధంగా డాట్స్ని మార్క్ చేసుకొని అలాగే స్టిచ్ వేసుకోండి. ఇక్కడ ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఒక డాట్కి ఒక డాట్కి మధ్యలో ఒక ఇంచ్ అయితే గ్యాప్ ఇచ్చాను, ఎందుకంటే బస్ట్ తక్కువ కాబట్టి. అలాగే రెండో డాట్ని రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మూడో డాట్ని నాలుగు లేదా నాలుగున్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డాట్స్ని స్టిచ్ చేసేటప్పుడు ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే మనకి బ్లౌజ్ చినిగినా కూడా డాట్స్ అనేది అస్సలు ఊడిపోవన్నమాట. డాట్స్ దగ్గర క్లాత్ కొంచెం ఊడినా కూడా ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది ఫెయిల్ అయిపోతుంది. కాబట్టి డాట్స్ని చాలా క్లియర్గా నీట్గా స్టిచ్ వేసుకోండి. ప్రతి డాట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత పైన నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోండి. అప్పుడు డాట్స్ లుక్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్కి డాట్స్ని స్టిచ్ వేశాను కదా, సేమ్ ఇదే విధంగా రెండో ఫ్రంట్ పార్ట్ కూడా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. మీకు కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకోండి. లేదు షార్ప్గా కావాలి అని అంటే క్రాస్గా స్టిచ్ వేసుకోండి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోండి. ఫస్ట్ డాట్ని నేను రెండు స్టిచ్చెస్ వేస్తున్నాను. ఇక్కడ ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి పై వైపున ఒక స్టిచ్ వేసుకుంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోదన్నమాట. నెక్స్ట్ రెండో డాట్ని కరెక్ట్గా ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసి పావించి ఖర్చుతో ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. అలాగే మూడో డాట్ని కూడా క్లాత్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని పావించి ఖర్చుతో ఫస్ట్ చివరికి నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఒక క్లాత్కి మనం డాట్స్ని ఎలా అయితే స్టిచ్ వేసుకుంటున్నామో సేమ్ అదే విధంగా రెండవ క్లాత్కి కూడా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. పై వైపున నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. చూసారా, రెండు ఫ్రంట్ పార్ట్స్ డాట్స్ని స్టిచ్ చేశాక ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఇలా చెక్ చేసుకోవాలి. ఎంత కరెక్ట్గా సెట్ అయిందో చూసారా front part fitting. Next shape బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం నాకు ఒరిజినల్ క్లాత్ రెండు లేయర్స్ ఉంది, లైనింగ్ క్లాత్ ఇంకొక లేయర్ తీసుకున్నాను. ఎందుకంటే ఇది సిల్క్ క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంది. అంటే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ మనకి స్టిఫ్గా ఉండాలి కదా, జారినట్టుగా లేకుండా ఉండాలి అంటే మనం షేప్ బెల్ట్ని వీలైనంత స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. అందువల్ల ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఉంది కాబట్టి రెండు లేయర్స్ తీసుకున్నాను. క్రింది వైపున ఇంకొక లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. మామూలుగా ప్యాంట్ క్లాత్ తీసుకుంటాము, నాకు లైనింగ్ క్లాత్ ఇంకొక లేయర్ ఉంది కాబట్టి క్రింది వైపున అంటే అడుగున లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. మధ్యలో రెండు లేయర్స్ ఒరిజినల్ క్లాత్ తీసుకొని పై వైపున మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు షేప్ బెల్ట్ని కట్ చేస్తాను కదా, ఆ క్లాత్ని అయితే ప్లేస్ చేశాను. ఒక షేప్ బెల్ట్కి మనం ఏ కుట్టు అయితే వేస్తున్నామో రెండో షేప్ బెల్ట్కి కూడా అదే కుట్టు వేసుకోవాలి. అప్పుడే మనకి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు రెండు షేప్ బెల్ట్స్ ఒకే విధంగా రెడీ అవుతాయి, ఖర్చులు కరెక్ట్గా వస్తాయన్నమాట. క్రింది వైపున నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ మనకి నాలుగు లేయర్స్ ఉన్నాయి కదా, నాలుగు లేయర్స్ మీద కరెక్ట్గా స్టిచ్ వస్తుందా లేదా చెక్ చేసుకుంటూ ఇలా కుట్టుకోండి. క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఆ క్లాత్ని నీట్గా కట్ చేసేసేయండి. చూసారా, ఇక్కడ నేను క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. ఆ ఖర్చు కంటే ఎక్స్ట్రా క్లాత్ ఉంది అంటే ఇలా నీట్గా ట్రిమ్ చేసుకోండి, లేదంటే షేప్ బెల్ట్ క్రింది వైపున క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రా వస్తుందన్నమాట.
ఇలా నీట్గా ట్రిమ్ చేసేసి ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకుని బ్యాక్ సైడ్కి ఈ లైనింగ్ క్లాత్ని టర్న్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి నెయిల్తో. నెక్స్ట్ పై వైపున చివరికైనా ఒక స్టిచ్ వేసుకోండి, లేదా పావు ఇంచి ఖర్చుతో అయినా స్టిచ్ వేసుకోండి. ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ చివరికి ఇలా నీట్గా స్టిచ్ వేసుకోండి. సిల్క్ క్లాత్ కదా, అందువల్ల రైట్ సైడ్కి క్లాత్ ఇలా నీట్గా రావాలి. ఇలా స్టిచ్ వేసుకొని లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలా పై వైపును కూడా స్టిచ్ వేసుకోండి. మీరు ఒకవేళ ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్ని స్టిచ్ వేయాలి అనుకుంటే పై వైపున ఇలా స్టిచ్ వేయాల్సిన అవసరం లేదు. నేనైతే ఇన్విజిబుల్గా స్టిచ్ వేయట్లేదు కాబట్టి పై వైపున ఇలా నీట్గా ఒక స్టిచ్ వేసుకున్నాను. సెకండ్ షేప్ బెల్ట్ కూడా అదే విధంగా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. రెండు షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసుకున్నారు అంటే ఖర్చులు కరెక్ట్గా వస్తాయి, రెండు షేప్ బెల్ట్స్ హైట్ కూడా నీట్గా వస్తాయి అన్నమాట. చూసారా, ఇలా రావాలి. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు అనిపించింది అనుకోండి, ఎక్కువగా ఉన్న షేప్ బెల్ట్ని కొంచెం కట్ చేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ రెండు ఫ్రంట్ పార్ట్స్ క్రింది వైపున షేప్ బెల్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడ్ ఒక పావించు వరకు ఎక్స్ట్రా క్లాత్ని అంటే షేప్ బెల్ట్ క్లాత్ని వదిలేసి క్రింది వైపున ఈ ఫ్రంట్ పార్ట్ని హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోండి. క్రింది వైపున ఈ రెండు క్లూస్ని అస్సలు లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ షేప్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్కి యాడ్ చేసుకోవాలి. మీరు షేప్ బెల్ట్ని ఇన్విజిబుల్గా అయినా స్టిచ్ వేసుకోండి. నేనైతే ఇలా స్టిచ్ వేసి ఓవర్లాక్ వేస్తాను. మీ ఇష్టం, మీకు నచ్చినట్టుగా స్టిచ్ వేసుకోండి. ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్కి ఫ్రంట్ పార్ట్కి క్రాస్ ఉంటుంది కాబట్టి గట్టిగా లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక ఫ్రంట్ పార్ట్ చివరికి కూడా పై వైపున ఒరిజినల్ క్లాత్ చివరికి స్టిచ్ అయితే వేసుకోవాలి. చూసారా, ఇలా స్టిచ్ వేసుకొని ఫ్రంట్ పార్ట్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా కూడా చెక్ చేసుకోవాలి. ఒక సైడు ఫ్రంట్ పార్ట్కి హుక్స్ బెల్ట్ని, రెండో ఫ్రంట్ పార్ట్కి కాజా బెల్ట్ని రెడీ చేసుకోవాలి. రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి, లేదంటే ఇబ్బంది అయిపోతుంది. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం front part right side, hooks belt cloth wrong side. Hooks belt కోసం ఒకటిన్నర ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక ఇంచుకి ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. పావు ఇంచు ఖర్చుని ఇచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని హుక్స్ బెల్ట్ క్లాత్ చివరికి పై వైపున స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున షేప్ బెల్ట్ని స్టిచ్ వేశాను కాబట్టి క్లాత్ని క్రింది వైపున లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. పై వైపున పైపింగ్ని స్టిచ్ చేస్తాను కాబట్టి పై వైపున స్టిచ్ వేయాల్సిన అవసరం లేదనమాట. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి.
ఇక్కడ హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఎక్కడా క్లాత్ని లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా పై వైపున, ఈ క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. Next second side front part right side పై వైపున కాజా బెల్ట్ కోసం ఒరిజినల్ క్లాత్ నాలుగు ఇంచెస్ తీసుకొని మధ్యలో రెండు ఇంచెస్ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకున్నాను. ఇలా ఈ ఒరిజినల్ క్లాత్ని front part right side place చేసి పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోండి. క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంటే నీట్గా కట్ చేసి లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఫోల్డ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ, ముప్పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ తక్కువ ఉండేలా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోండి. ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఈ కుట్టు పక్కనే రెండవ కుట్టును కూడా వేసుకుంటే మధ్యలో మనం ఈజీగా కాజాస్ని స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. బ్లౌజ్ పీస్ పైన స్టిచ్ రాకూడదు, ఓన్లీ కాజా బెల్ట్ పైన మాత్రమే కుట్టు అనేది రావాలి. రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక మనకి రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా కూడా చూసుకోవాలి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోండి. పై వైపున ఫ్రంట్ పార్ట్ ఎక్స్ట్రా ఏదైనా ఉంటే ఈ కాజా బెల్ట్ దగ్గర కానీ హుక్స్ బెల్ట్ దగ్గర కానీ ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కొంచెం నాకు ఎక్స్ట్రా క్లాత్ అనిపిస్తూ ఉంది, అందువల్ల ట్రిమ్ చేశాను. చూసారా, హైట్ కరెక్ట్గా వచ్చింది కదా. ఇలా చెక్ చేసుకోవాలి. ఫస్ట్ నుంచి మనం ఇలా చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ తక్కువ అస్సలు రాదు. మీకు ఒకవేళ ఇంకా బ్రాడ్ కావాలి అన్నా బ్రాడ్గా తీసుకోవచ్చు. నేనైతే ఇంతే బ్రాడ్ ఇస్తున్నాను. రౌండ్ షేప్ చూసారా, ఇలా నీట్గా వచ్చిందనమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ లూజును కూడా మార్క్ చేసుకోవాలి. Hooks belt side hooks belt లూజ్ని, కాజా బెల్ట్ సైడ్ కాజా బెల్ట్ లూజును కూడా మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని స్టిచ్ వేయడం కోసం హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయాలి అంటే ఇక్కడ బార్డర్ చాలా చిన్నదిగా ఉంది చూసారా. బార్డర్ క్రింది వైపున కూడా క్లాత్ అస్సలు లేదు. మామూలుగా మనం తిప్పి స్టిచ్ వేసుకుంటాము, కానీ ఇక్కడ ఎలా స్టిచ్ వేసుకోవాలో చూడండి. ఇక్కడ ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయాలి అంటే నేను ఆల్రెడీ థ్రెడ్ని రెడీ చేసాను కదా, పన్నెండవ నంబర్ థ్రెడ్ని కరెక్ట్గా ఈ గోల్డ్ కలర్ క్లాత్ మధ్యలో ప్లేస్ చేసి స్టిచ్ వేసుకున్నాను. నార్మల్ పాదంతో థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలా ఈ విధంగా మనం స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా పైపింగ్ని హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా కటింగ్లో, అదే ఖర్చును తీసుకుంటూ రెండో హ్యాండ్ కూడా పైపింగ్ అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్కి పైపింగ్ని స్టిచ్ వేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా పైపింగ్ని ఇన్విజిబుల్గా స్టిచ్ వేసుకోవాలి.
అంటే ఇలా లైనింగ్ క్లాత్ చివరికి హాఫ్ ఇంచు ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకొని నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేసి టర్న్ చేసినప్పుడు ఈ పైపింగ్ వేస్ట్ అనేది మధ్యలోకి వెళ్ళిపోతుందన్నమాట. మీరంటూ ఉన్నారు కదా కరెక్ట్గా థ్రెడ్ పక్కనే మాకు కుట్టు రావట్లేదు అని. ఈ చేతి వీలును బట్టి పాదాన్ని ఎడమ చేతి వైపుకు కానీ కుడి చేతి వైపుకు కానీ నీట్గా టర్న్ చేసి స్టిచ్ వేసుకోండి, కరెక్ట్గా వస్తుంది. చూసారా, ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ కూడా లేదు తిప్పి స్టిచ్ చేద్దాము అని అంటే. అంటే మనం ఇక్కడ తిప్పి స్టిచ్ చేసామంటే హాఫ్ ఇంచ్ ఖర్చులోకి వెళ్ళిపోయి బార్డర్ సరిగ్గా రాదు. అందువల్ల ఈ చిన్న ట్రిక్ని అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడు హ్యాండ్కి పైపింగ్ని స్టిచ్ వేసేసాను కదా, ఇలా పైపింగ్ రైట్ సైడ్కి వస్తుంది. కానీ మనకి ఒరిజినల్ క్లాత్ తిప్పి స్టిచ్ వేయడానికి క్రింది వైపున ఖర్చు లేదు. ఒకవేళ తిప్పి స్టిచ్ చేశాను అనుకోండి, బార్డర్ సగం అయిపోతుంది. ఉన్న బార్డరే చాలా తక్కువ. ఈ బార్డర్ని ఇలా తిప్పి స్టిచ్ వేస్తే ఇలా బార్డర్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. అలా కాకుండా ఈ ఒరిజినల్ క్లాత్ రాంగ్ సైడ్కి ఇలా ప్లేస్ చేసి ఒరిజినల్ క్లాత్ చివరికి ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా ప్లేస్ చేసుకొని పైపింగ్ పక్కనే ఒరిజినల్ క్లాత్ చివరికి కుట్టు వచ్చేలా స్టిచ్ వేసుకోండి. అప్పుడు బార్డర్ కరెక్ట్గా వస్తుంది, పైపింగ్ కూడా ఇన్విజిబుల్గా రెడీ అవుతుంది. క్రింది వైపున ఈ రెండు క్లోత్స్ని అస్సలు లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కుట్టు వేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్ బార్డర్ క్రింది వైపున చివరికి కుట్టు రావాలి, అప్పుడే మనకి కరెక్ట్గా స్టిక్ అవుతుందన్నమాట. మీకు ఒకవేళ కుట్టు చివరికి ఉంది కదా ఇబ్బంది అవుతుంది అనిపిస్తే పక్కనే ఇంకొక కుట్టు వేసుకోండి. పైపింగ్ అయితే ఇన్విజిబుల్గా రెడీ అవుతుంది. ఇలా చిన్న బార్డర్ ఉన్నప్పుడు బార్డర్ లోపలికి వెళ్ళిపోతుంది అనిపిస్తే ఇలా స్టిచ్ వేసుకోండి, బార్డర్ చాలా నీట్గా రెడీ అవుతుంది. చూసారా ఎంత నీట్గా ఉందో, ఇన్విజిబుల్గా పైపింగ్ రెడీ అయింది. అలాగే బార్డర్ కూడా కరెక్ట్గా వస్తుందన్నమాట హ్యాండ్స్కి. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక్క కుట్టే ఉంది కదా అనిపిస్తే పై వైపున ఇంకొక కుట్టు కూడా వేసుకోండి, పైపింగ్ ఇన్విజిబుల్గా రెడీ అవుతుంది. లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా సిల్క్ క్లాత్ కాబట్టి హ్యాండ్తో ఇలా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోండి. లైనింగ్ ఎలా ఉందో సేమ్ అలా స్టిచ్ వేసుకుంటూ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోండి. చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలా పై వైపున ఇంకొక కుట్టు వేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుందన్నమాట. రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక లోతు తీసిన సైడు ఎదురెదురుగా ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. చూసారా, క్రింది వైపున పైపింగ్ని ఇన్విజిబుల్గా స్టిచ్ వేశాను, బార్డర్ కరెక్ట్గా వచ్చిందనమాట హ్యాండ్స్కి.
ఇలా మీరు ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది. ఇలా బార్డర్ చిన్నదిగా వచ్చి ఒకవేళ తిప్పి స్టిచ్ వేస్తే బార్డర్ చిన్నదైపోతుంది అనిపిస్తే ఈ విధంగా ట్రై చేయండి. నెక్స్ట్ హ్యాండ్స్ని స్టిచ్ వేసేటప్పుడు నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా కటింగ్లో, అదే ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడా క్లాత్ని లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ షోల్డర్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. Back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, అదే ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ చివరికి ఖచ్చితంగా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను స్టిచ్ వేసేటప్పుడే నేను కటింగ్లో చెప్పాను కదా, క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ షోల్డర్ దగ్గర కట్ చేయండి అని, నేను ఇక్కడ కట్ చేశాను. ఆ క్లిప్ అయితే మిస్ అయింది ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా కట్ చేసుకోండి, అప్పుడే నీట్గా ఉంటుందన్నమాట. షోల్డర్స్ దగ్గర ఎక్కువ తక్కువలు ఉంటే ఇలా నీట్గా ట్రిమ్ చేసుకోండి. రెండు షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా కూడా చూసుకోవాలి. చూసారా, ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి షోల్డర్స్ని యాడ్ చేశాక నెక్స్ట్ మనం పైపింగ్ని ఇన్విజిబుల్గా నార్మల్ పాదంతో హెమ్మింగ్ మెథడ్లో ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే బోట్ నెక్ టైప్లో నెక్స్ ఉన్నాయి కాబట్టి మనం ఫస్ట్ పైపింగ్ని ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మీరు క్రాస్ పీస్కైనా ప్లేస్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు. నేనైతే స్ట్రైట్ పీస్తో స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ కాజా బెల్ట్ రైట్ సైడ్ నేను పావించి ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ, అంటే మెడ పీస్ని స్టిచ్ చేయడానికి పావించి ఖర్చునిచ్చాను, అదే ఖర్చును తీసుకుంటూ పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర వేస్ట్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఖచ్చితంగా మీరు పావించి ఖర్చు తీసుకుంటూ స్టిచ్ వేసుకోండి. పైపింగ్ని అస్సలు లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నెక్ షేప్ నీట్గా రావాలి అంటే ఖచ్చితంగా మీరు పావించి ఖర్చును తీసుకోండి. ఏ మాత్రం ఈ పైపింగ్ క్లాత్ని అస్సలు లాగకండి. చూసారా, నార్మల్ పాదంతోనే పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ పైపింగ్ మాకు సరిగా రావట్లేదు, థ్రెడ్ పైన స్టిచ్ వచ్చేస్తుంది అంటున్నారు కదా ఫ్రెండ్స్. మామూలుగా పాదం మధ్యలో సూదికి మధ్యలో పాదానికి పన్నెండవ నంబర్ థ్రెడ్ పట్టేంత గ్యాప్ ఉంటుంది. ఎడమ చేతి వైపుకి చేతి వీలుంటే ఎడమ చేతి వైపుకి, లేదు కుడి చేతి వైపుకైతే కుడి చేతి వైపుకి మన సిజర్స్ ఉంటుంది కదా, సిజర్స్తో కొంచెం టచ్ చేస్తే పాదం మీకు నచ్చిన విధంగా ఎడమ చేతి వైపుకి కానీ కుడి చేతి వైపుకి కానీ మీ చేతి వీలుని బట్టి కొంచెం మూవ్ అవుతుందన్నమాట. అలా మూవ్ అయినప్పుడు కరెక్ట్గా పన్నెండవ నంబర్ పట్టేంత గ్యాప్ వస్తుంది. ట్రై చేయండి, చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. నేనైతే ఇక్కడ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను, క్రాస్ పీస్ అయినా తీసుకోవచ్చు.
ఇక్కడ స్ట్రెయిట్ పీస్కి సాగే గుణం ఉండదు, క్రాస్ పీస్కి సాగే గుణం ఉంటుంది. కాబట్టి ఇక్కడ స్ట్రెయిట్ పీస్ని ఖచ్చితంగా అక్కడక్కడ ఫోల్డ్ చేసుకోవాలి. కార్నర్స్లో ఖచ్చితంగా ఫోల్డ్ చేసుకోండి, లేదంటే పట్టినట్టుగా వస్తుందన్నమాట. ఇలా చిన్న చిన్న ఫోల్డింగ్స్ ఇచ్చేసి పైపింగ్ పక్కనే కుట్టు వస్తుందా లేదా చెక్ చేసుకుంటూ ఈ విధంగా ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. మనకి మిషన్ సౌండ్లోనే తెలిసిపోతుంది పైపింగ్ పక్కనే కుట్టు వస్తుందా, పైపింగ్ మీద కుట్టు వస్తుందా అనేది. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. అలాగే మన చేతి వేళ్లతో టచ్ చేస్తూ ఉంటే తెలుస్తూ ఉంటుంది పైపింగ్ పక్కనే పాదం వస్తూ ఉందా అనేది. చూసారా, పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా ఉందో. ఇలా రావాలన్నమాట. బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని హెమ్మింగ్ వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఈ కార్నర్స్ అంతా టక్స్ని ఇవ్వాలి. నెక్స్ట్ ఈ మెడ పీస్ని ఇలా టర్న్ చేసుకుని మెడ పీస్ చివరికి పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. చూసారా, పైపింగ్ ఎంత నీట్గా ఒక సన్నని లైన్ లాగా ఉందో. ఈ విధంగా పైపింగ్ని స్టిచ్ వేసుకున్నారు అంటే పైపింగ్ వేస్ట్ అనేది ఈ మెడ పీస్ మధ్యలోకి వెళ్ళిపోతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇరిటేషన్ అస్సలు రాదు, ఫినిషింగ్ సూపర్గా ఉంటుందన్నమాట. అసలు పైపింగ్ని ఎలా స్టిచ్ వేసామో కూడా తెలియదు అనమాట. ఎందుకంటే మెడ పీసు బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు మెడ పీసు బాడీకి టచ్ అవుతుంది. కాటన్ క్లాతే కాబట్టి చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఫినిషింగ్ బాగుంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇరిటేషన్ అస్సలు రాదు. అలాగే ఇలాంటి కాస్ట్లీ బ్లౌజెస్ అంటే డిజైనర్ బ్లౌజెస్ కదా, ఇలాంటి బ్లౌజెస్కి మనం పైపింగ్ని ఈ మెథడ్లో స్టిచ్ వేస్తే ఫినిషింగే కాదు ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉంటుందన్నమాట. చూసారా, ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసి హెమ్మింగ్ వేసుకున్నారు అంటే పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా, అలాగే బ్లౌజ్ లుక్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ హ్యాండ్స్ని యాడ్ చేసేటప్పుడు లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని కరెక్ట్గా ఈ షోల్డర్ కుట్టు దగ్గర హ్యాండ్స్కి టక్స్ ఇస్తాను కదా, ఈ టక్స్ పాయింట్ని ప్లేస్ చేసుకోవాలి. లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసి హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కుట్టు వేసేటప్పుడు రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా కుట్టు వేసుకోవాలి. అప్పుడే మనకి సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది, ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, ఇక్కడ నాకు రెండు టక్స్ పాయింట్స్ ఎంత కరెక్ట్గా వచ్చాయో. ఇలా ఒక సైడ్ హ్యాండ్స్ని యాడ్ చేశాక నెక్స్ట్ సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కూడా ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ నీట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. హాఫ్ ఇంచ్ ఖర్చు కరెక్ట్గా రావాలి. రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వచ్చేలా మనం ఈ హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. చెక్ చేసుకోవాలి కరెక్ట్గా టక్స్ పాయింట్స్ మ్యాచ్ అవుతున్నాయా లేదా అనేది. ఇలా చూసుకుంటూ ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్స్ పార్ట్ని హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఖర్చులు మీరు ఏ మాత్రం ఎక్కువ తక్కువలు తీసుకున్నారనుకోండి, చంక దగ్గర కొంచెం లూజ్ వచ్చింది అంటే వ్రింకిల్స్ వస్తాయి, టైట్ అయింది అంటే బ్లౌజ్ అస్సలు వేసుకోలేరనమాట. కాబట్టి ఖర్చులు ఖచ్చితంగా కరెక్ట్గా తీసుకోండి. ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఈ కుట్టు పైననే రెండవ కుట్టు కూడా వేసుకుంటే హ్యాండ్స్ అనేది కరెక్ట్గా రెడీ అవుతాయి అన్నమాట. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేశాక సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఏ మాత్రం గట్టిగా లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేసుకున్న తర్వాత నెయిల్తో నీట్గా రబ్ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా ఉందో హ్యాండ్ అయితే. నెక్స్ట్ సెకండ్ సైడ్ కూడా హ్యాండ్స్ని కరెక్ట్గా లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేయడం కోసం హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా, అలాగే back part front part loose కూడా చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇక్కడికి స్ట్రైట్గా లైన్ అయినా డ్రా చేసుకోండి, లేదా బ్యాక్ సైడ్కి టర్న్ చేసైనా ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. నేను సైడ్ జాయింట్ని ఇలాగే నేర్చుకున్నాను, నేను ఇప్పటికి ఇలాగే కంటిన్యూ అవుతున్నాను. మీకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటాము హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి నడుము లూజ్ వరకు అంటే అదే విధంగా స్టిచ్ వేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. నేను ఇక్కడ స్ట్రైట్గా హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక దగ్గర ఒక రఫ్ స్టిచ్ వేస్తాను. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా వచ్చిందో, ప్లస్ గుర్తు. Next back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేస్తాను. మీరు స్ట్రైట్గా అయినా స్టిచ్ వేయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకొని ఇక్కడ నుంచి స్ట్రైట్గా హ్యాండ్ లూజ్ వరకు స్టిచ్ అయితే వేస్తాను. ఈ కుట్టు పక్కనే రెండు కుట్లు వేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట సైడ్ జాయింట్. చూసారా ఎంత స్ట్రైట్గా వచ్చిందో, ఇలా రావాలి. మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసాము అంటే ఇంత నీట్గా సైడ్ జాయింట్ వస్తుంది. సైడ్ జాయింట్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా అంతే నీట్గా వస్తుంది. సైడ్ జాయింట్ వైపు నేను రెండు ఇంచెస్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చు కావాలి అంటే ఉంచేయండి, లేదు కొంచెం ట్రిమ్ చేస్తే బ్లౌజ్ లుక్ బాగుంటుంది అంటే కొంచెం ట్రిమ్ చేసేయండి. అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా. ఇక్కడ ఒకవేళ కొంచెం హెచ్చు తగ్గులు ఉందనుకోండి, ఇలా ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా ట్రిమ్ చేసుకోండి. మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేయండి, లేదు అని అంటే మనం బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు క్రాస్ పీస్ కానీ స్ట్రైట్ పీస్ కానీ మిగిలితే ఆ పీస్ని ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదన్నమాట. ఇలా నీట్గా ట్రిమ్ చేసుకోండి. ఇలా ఒక సైడ్ సైడ్ జాయింట్ స్టిచ్ వేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసాను. చూసారా ఎంత నీట్గా ఉందో, స్ట్రైట్గా ఇలా రావాలన్నమాట. సైడ్ జాయింట్ ఇలా వచ్చింది అని అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా ఉందో. అలాగే షోల్డర్ చూసారా ఇలా బ్రాడ్గా ఇచ్చాను, ఫ్రంట్ పార్ట్లో కొంచెమే బ్రాడ్ ఇచ్చాను అనమాట.
బ్లౌజ్ రెడీ అయ్యాక నడుము లూజ్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకు ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్కి కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా చూసుకోవాలి. చూసారా, కరెక్ట్గా వచ్చింది కదా. మనకి దారం రెడీగా ఉంది కాబట్టి ఒకవేళ లూజ్ అయితే ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ చూసారా ఎంత నీట్గా ఉందో. అలాగే హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని, ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని, షేప్ బెల్ట్ మరి పొట్ట మీదికి లేకుండా ఈ విధంగా స్టిచ్ వేశాను. బ్లౌజ్ లుక్ ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? మీరు ఇలా మీ బ్లౌజ్ని డిజైన్ చేసుకొని ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for watching.